హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రాజీవ్, అయ్యో నాకు తెలుసు నేత్ర, నీ ఇంట్లో పొజిషన్, అందుకే ఒక గంట కోఆపరేట్ చేయి, నీకు స్వర్గం చూపిస్తాను అని ఇంకా నీచంగా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. నేత్ర నాకు ఇష్టం లేదలా, నన్ను వదిలేయండి ప్లీజ్ అని అడిగింది ఏడుస్తూ. రాజీవ్ ముందుకొస్తూ నేత్ర చున్నీ లాగి పడేసి తన ఎదను టచ్ చేసే టైంకి ఒకతను వచ్చి రాజీవ్ని ఒక్క తన్ను తన్నాడు. దెబ్బకి వెళ్ళి గోడ కత్తుకుని కింద పడ్డాడు. నేత్ర ఎవరా అని చూడగా అక్కడ రాకేష్ ఉన్నాడు. కోపంగా రాజీవ్ వైపు చూస్తూ కింద పడి ఉన్న నేత్ర చున్నీ తీసి తనకి నిండుగా కప్పి వెనక్కి తిరిగి రాజీవ్ని చూస్తూ, ఛీ, నీ బుద్ధిని ఇప్పటికీ మార్చుకోకపోతే నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. నువ్వు ఒక జడ్జి ప్లేస్లో ఉన్నావంటే నువ్వు నీ పార్టిసిపేట్స్ని ఒక జడ్జిలా చూడాలి తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పి రాజీవ్ని ఫుల్గా కొట్టేసి, నేను సీఈఓ మేడంతో మాట్లాడను, she is going to terminate you అని చెప్పి నేత్రను తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేసాడు. నేత్ర, చాలా చాలా thanks sir, మీరు టైంకి రాకపోయి ఉంటే నా లైఫ్ అంటూ ఆపై చెప్పలేక ఏడుస్తూ తలదించేసింది. రాకేష్ చిన్నగా నవ్వి, నేత్ర నువ్వు ఇక్కడ సైన్ చెయ్యి అని చెప్పి కొన్ని డాక్యుమెంట్స్ నేత్ర ముందు పెట్టాడు. నేత్ర, లేదు సార్, ఈ ఫీల్డ్లో అందరూ ఇలాంటి వాళ్ళే ఉంటారేమో, నా వల్ల కాదు సార్, ఆకలితో చావనైనా చేస్తాను కానీ నా శరీరాన్ని వేరొకరికి అమ్ముకొని బ్రతకలేను అని చెప్పింది ఏడుస్తూ చేతిలో ముఖం దాచుకొని. రాకేష్ చిన్నగా నవ్వి, నేత్ర ఏ ఫీల్డ్లో అయినా ఇలాంటి వెధవలు ఉంటారు, నీకు ఒక అన్నలా నేనుంటాను రా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇందులో, నీకు ఓకే అనుకుంటే నువ్వు సైన్ చేయి, లేకపోతే లేదు, కానీ డెసిషన్ మాత్రం బాగా ఆలోచించి తీసుకో అని చెప్పాడు ఒక వెల్ విషర్లా. ఎందుకో ఆ రోజు నేత్రకి రాకేష్ మీద మంచి నమ్మకం కలిగింది. వెంటనే ఆ పేపర్స్ తీసుకుని సైన్ చేసి, నేత్ర అన్నయ్య మీ మీద నమ్మకంతో సైన్ చేశాను అని చెప్పింది చిన్న పిల్లల. రాకేష్ నేత్ర తల మీద చేయి వేసి, రా ఇంట్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి ముందుకు నడిచాడు. నేత్ర, అయ్యో వద్దన్నయ్య, నేను వెళ్ళిపోతా, మళ్ళీ మీకెందుకు శ్రమ అని చెప్పింది మొహమాటంగా. రాకేష్, నా చెల్లి సేఫ్టీ నాకు ముఖ్యం కదా, అండ్ రేపటి నుంచి నువ్వు కంపెనీలో జాయిన్ అయిపో, నీకు ట్రైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అని చెప్పాడు డ్రైవింగ్ చేస్తూ. నేత్ర, నేను ఎలా రావాలి అంటే I mean ఎక్కడికి రావాలి అని అడిగింది డౌట్గా. రాకేష్, నో నీడ్ టు వర్రీ రా, నీ కంపెనీనే వెహికల్ ప్రొవైడ్ చేస్తుంది అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, ఓకే అన్నయ్య అని చెప్పింది తన ఫోన్ చూస్తూ. రాకేష్, నేత్ర కాస్త శ్రద్ధగా నేర్చుకోరా, next month Miss Vizag competitions ఉన్నాయి, అందులో నువ్వు విన్ అయితే నెక్స్ట్ మిస్ హైదరాబాద్కి వెళ్ళొచ్చు అని చెప్పాడు చిన్నగా.
నేత్ర, అన్నయ్య నేను మిస్ వైజాగ్లో విన్ అయితే నాకేమైనా డబ్బులు ఇస్తారా అని అడిగింది అమాయకంగా. రాకేష్, రా ప్రైజ్ మనీ ఐదు లక్షలు అని చెప్పాడు. నేత్ర, అయితే నేను ఎలా అయినా విన్ అవుతాను అని అనుకుంది మనసులో. నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి ఒక కార్ వచ్చింది నేత్రని పిక్ చేసుకోవడానికి. విక్కీ, నేత్ర నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏమైనా ప్రాబ్లం అయితే నాకు వెంటనే కాల్ చేయి, నేను వస్తాను అని చెప్పి వంద జాగ్రత్తలు చెప్పి పంపించాడు. నేత్ర ఆ కారు ఎక్కి ఆఫీస్కి చేరుకుంది. నేత్ర అక్కడికి వెళ్ళి చూసేసరికి అంతా కొత్తగా ఉంది తనకి. నేత్ర అక్కడికి రాగానే రాకేష్ తనకి ఎదురొచ్చి హాయ్ రా అని పలకరించాడు నవ్వుతూ. నేత్ర హాయ్ అన్నయ్య అని విష్ చేసింది నవ్వుతూ. రాకేష్, నేత్ర పద సీమ మేడం పిలుస్తున్నారు అని చెప్పి ముందుకు నడిచాడు. నేత్ర రాకేష్ని అనుసరించి ఆ క్యాబిన్లోకి వెళ్ళి చూడగానే అక్కడ యాటిట్యూడ్గా కూర్చుని రాజీవ్ని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంది సీఈఓ అంజలి. రాకేష్ వెళ్ళి madam can we get in అని అడిగాడు నవ్వుతూ. ఆమె రాకేష్ వైపు చూసి వెయిట్ అని సైగ చేసి రాజీవ్ని చూస్తూ మీ టర్మినేషన్ లెటర్ అని చెప్పి ఆ లెటర్ తీసుకుని రాజీవ్ ముఖం మీద కొట్టి you may leave now అని చెప్పింది కోపంగా. రాజీవ్ వెళ్ళిపోగానే ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చారు రాకేష్ అండ్ నేత్రలు. నేత్ర సీఈఓ నేమ్ బోర్డ్ చూడగా అక్కడ మిసెస్ అంజలి రాకేష్ వర్ధన్ అని ఉంది. అది చూడగానే అప్రయత్నంగా రాకేష్ వైపు అంజలి వైపు మార్చి మార్చి చూసింది. రాకేష్ ఏమైందిరా అని అడిగాడు చిన్నగా. నేత్ర ఏం లేదన్నయ్య అని చెప్పింది చిన్నగా. అంజలి తినేనా మీరు చెప్పిన నేత్ర అని అడిగింది డౌట్గా. రాకేష్ హా అంజు అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర అంటే తను నిజంగానే మీ భార్యనా అని అడిగింది షాకింగ్గా. అంజలి హా నేత్ర నిజం అని చెప్పింది నవ్వుతూ రాకేష్ని చూస్తూ. రాకేష్ అవునరా తిను మీ వదిన. నేత్ర నవ్వుతూ చూస్తుంది ఇద్దరిని. అంజలి సరే కానీ నేత్ర ఈ రోజు నుంచి నీ ట్రైనింగ్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది, మీ అన్నయ్య స్పెషల్ రికమెండేషన్ క్యాండిడేట్ నువ్వు అని చెప్పింది నవ్వుతూ. నేత్ర నిజంగా I will try my level best madam అని చెప్పింది కాస్త నర్వస్గా. అంజలి అరే మా ఆయన నీ అన్నయ్యని పిలిచి నన్ను మేడం అంటున్నావేంటి అని అడిగింది కోపం నటిస్తూ. నేత్ర సారీ సారీ వదిన అని నవ్వుతూ పిలిచింది. అంజలి that's good అని నవ్వుతూ తను వెళ్ళాల్సిన ఫ్లోర్ అండ్ రూమ్ నెంబర్ చెప్పి వాళ్ళకి కాల్ చేసి స్పెషల్ కేర్ తీసుకోమని చెప్పింది. నేత్ర చాలా శ్రద్ధగా నేర్చుకుంటుంది వాళ్ళు చెప్పేది. ఇక అక్కడ సుధా అదే చెప్తున్నా కదరా, వాడికి ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడే రాని, మనం ఫోర్స్ చేస్తే అది వాడి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి తను చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ తనకి మైథిలి, రామ్, ప్రకాష్ అన్నయ్య అండ్ మీ మామయ్యల చావు గురించి తెలియడానికి వీల్లేదు. ఇప్పుడే స్టేబుల్ అవుతున్నాడు, సో వాడు పూర్తిగా కోలుకున్నాక అప్పుడు చెప్తాం సరేనా అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు సంతోషంగా.
రిషి అంటే వాడికి ఇంట్లో వాళ్ళ చావుతో పాటు నేత్ర ప్రేమ కూడా గుర్తులేదా? దేవుడా, పాపం నేత్ర ఇప్పుడు ఎలా ఉందో అని కొంచెం సేపు బాధపడి అక్కడి నుంచి మళ్ళీ శ్రీ దగ్గరికి వెళ్ళిపోయాడు. రిషి వెళ్ళేసరికి అక్కడ నర్స్తో పులిహోర కలుపుతున్నాడు మన శ్రీబాబు. శ్రీ మీ పేరు అని అడిగాడు నవ్వుతూ. నర్స్ సనా అని చెప్పింది నవ్వుతూ. శ్రీ వావ్ నైస్ నేమ్ అని చెప్పాడు చిన్నగా. రిషి ఆ నర్స్ వైపు చూస్తూ మీరు వెళ్ళండి అని చెప్పి తనని పంపించేసి శ్రీ వైపు చూస్తున్నాడు కోపంగా. శ్రీ ఏమైందిరా, ఎందుకంత కోపంగా చూస్తున్నావు నా వైపు అని అడిగి అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు అవునరా అన్నయ్య మైథిలి ఎక్కడా, నేను హాస్పిటల్లో ఉంటే అన్నయ్య రాకుండా ఉన్నాడు కదా, నాన్న ప్రకాష్ మావయ్య కూడా కనిపించడం లేదు అని అడిగాడు డౌట్గా. రిషి తడబడుతూ అది అది మైథిలికి రాంబావకి పెళ్ళి అయిపోయిందిగా, వాళ్ళు హనీమూన్లో ఉన్నారు, అంటే వాళ్ళు వెళ్ళాక నీకు చిన్న యాక్సిడెంట్ అయింది, సో వాళ్ళకి తెలియదు విషయం, అంటే పెద్దది కాదుగా, మళ్ళీ వాళ్ళ మూడ్ ఎందుకు స్పాయిల్ చేయడమని చెప్పలేదు అని చెప్పేశాడు అప్పటికప్పుడు నోటికి ఏదొస్తే అది. శ్రీ అన్నయ్యకి మైథిలికి పెళ్ళి జరిగిందా, కానీ ఎప్పుడు రా అని అడిగాడు డౌట్గా. రిషి అదా అనుకోకుండా మొన్న వాలంటైన్స్ డే రోజు బయటికి వెళ్ళారు, బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి పెళ్లి చేసేశారు అని చెప్పాడు చిన్నగా. శ్రీ అవునా, సరే అయితే మరి నాన్న మామయ్య సంగతి ఏంటి అని అడిగాడు మళ్ళీ. రిషి దేవుడా వీడికి ఎన్ని అబద్ధాలు చెప్పాలి అని తల కొట్టుకొని అదా వాళ్ళు తిరుపతి వెళ్ళారు అని చెప్పాడు. శ్రీ హో సరే అయితే అని చెప్పి మందుల ప్రభావం వల్ల నిద్రలోకి జారుకున్నాడు. శ్రీ పడుకున్నాక బయటికి వచ్చిన రిషి తన గుండెల మీద చేయి వేసుకుని పావు గంటలో ఎన్ని అబద్ధాలు చెప్పాను అని అనుకుని శ్రీ పరిస్థితికి కొంచెం బాధగా ఉన్నా తను కోలుకుంటున్నాడు అన్న సంతోషం కూడా ఉంది రిషిలో. అలా రోజులు గడుస్తున్నాయి. సిక్స్ మంత్స్ తర్వాత ముందు ఈ సిక్స్ మంత్స్లో అసలు ఏం జరిగిందో చూద్దాం. ముందు మన నేత్ర పాప దగ్గరికి వెళ్దాం. మిస్ వైజాగ్ కాంపిటీషన్లో విన్ అయ్యి అక్కడి నుంచి మిస్ హైదరాబాద్లో కూడా విన్ అయింది. ఇప్పుడు ప్రెసెంట్ మిస్ ఇండియా కాంపిటీషన్ కోసం ప్రిపేర్ అవుతుంది. ప్రెసెంట్ తన కంపెనీలో అంజలి. రాకేష్ నిజంగా నేత్ర మన కంపెనీలోకి వచ్చాక మన కంపెనీ చాలా గ్రోత్లోకి వచ్చింది కదా అని అడిగింది తనని చూస్తూ. రాకేష్ నిజం అంజు, టాప్ టెన్లో ఉన్న మన కంపెనీ ఇప్పుడు టాప్ త్రీలో ఉంది అంటే not a small thing కదా అని అన్నాడు నవ్వుతూ. అంజలి ఈ వీకెండ్ మీ చెల్లిని ఇంటికి పిలవండి, మన ఫిఫ్త్ మ్యారేజ్ యానివర్సరీకి రమ్మని చెప్పు అని చెప్పింది నవ్వుతూ. రాకేష్ As your wish my love అని చెప్పాడు డ్రామాటిక్గా. అంజు చాలే, ఇది ఆఫీస్, ఎండీవి ఎండీలా ఉండు, ఎక్కువ చేయకు అని కసిరింది ముద్దుగా. రాకేష్ హా, అలా వచ్చావా, సరే అయితే నీ పని రాత్రికి చెప్తా అన్నాడు కన్ను కొట్టి. అంజు అబ్బో సర్కి చాలా ఆశలున్నాయి. ఫర్ your kind information, మీరు నైట్కి అత్తయ్య దగ్గరికి వెళ్తున్నారు ఆమెను తీసుకురావడానికి అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. రాకేష్ అరే మర్చిపోయా, ఎంత పని అయిపోయింది అని అన్నాడు దీర్ఘంగా ఆలోచిస్తూ. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు విక్కీ. విక్కీ బయట నుంచే sir can I get in అని అడిగాడు మర్యాదపూర్వకంగా. రాకేష్ కమిన్ విక్కీ అని పిలిచాడు నవ్వుతూ. విక్కీ సార్ నేత్ర ఎక్కడుంది అని అడిగాడు వీలైనంత కూల్గా. రాకేష్ ఏమంటున్నావు విక్కీ, నేత్ర ఈరోజు ఆఫ్ తీసుకుంది కదా అని అడిగాడు అయోమయంగా. విక్కీ ఆఫ్ తీసుకోవడం ఏంటి, మీరు తన మేనేజర్తో రమ్మని చెప్పి కబురు పంపించారు కదా అన్నాడు టెన్షన్గా. అంజు లేదు విక్కీ, నేను ఇంకా ఇప్పుడే ఈయనతో అంటున్నా ఈవినింగ్ ఒకసారి నేత్ర దగ్గరికి వెళ్ళాలి అని. నేత్ర అసలు లీవ్ తీసుకోదు కదా, తను అడిగినప్పుడు కూడా ఇవ్వకపోతే ఎలా, అయినా ఎప్పుడు వెళ్ళింది అని అడిగింది కంగారుగా. విక్కీ మార్నింగ్ లెవెన్కి అని చెప్పాడు టెన్షన్ పడుతూ. అంజు నేత్ర మేనేజర్కి కాల్ చేయడం స్టార్ట్ చేసింది, కానీ ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, కానీ తను లిఫ్ట్ చేయడం లేదు. రాకేష్ ఏమైంది అంజు, వాడు కాల్ లిఫ్ట్ చేశాడా అని అడిగాడు కంగారుగా. అంజు లేదు రాకేష్, నాకు చాలా భయంగా ఉంది, ఒకసారి నేత్రకి కాల్ చేయి అని అడిగింది కంగారుగా. రాకేష్ నేత్ర ఫోన్కి ట్రై చేసినా తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పాడు భయంగా. మళ్ళీ వెంటనే ఏదో ఆలోచన వచ్చిన వాడిలా తన ఫ్రెండ్ అయిన వైజాగ్ పోలీస్ కమిషనర్కి కాల్ చేసి నేత్ర నెంబర్ అలాగే తన మేనేజర్ నెంబర్ ఇచ్చి ట్రేస్ చేయమని చెప్పాడు. ఇక శ్రీ దగ్గరకు వస్తే ఈ సిక్స్ మంత్స్లో మన శ్రీబాబు లైఫ్ ఎలా టర్న్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిన శ్రీకి కొన్ని రోజుల తర్వాత నిజం తెలిసిపోతుంది. కానీ సుధా గారి మాటల ప్రభావం వల్ల కాస్త తేరుకొని బిజినెస్ వ్యవహారాలు చూడడం స్టార్ట్ చేశాడు. మొదట్లో నరకంలా ఉండేది తనకి, ఎందుకంటే తనకి ఈ బిజినెస్ ఫీల్డ్ అనేది కొత్త, ఏది ఎలా చేయాలో ఏమీ తెలియని ఒక జీరో స్టేట్లో ఉన్నాడు శ్రీ. దామోదర్ గారు దగ్గరుండి అన్నీ నేర్పించి ఏది ఎలా హ్యాండిల్ చేయాలో చెప్పి తనకి ట్రైనింగ్ ఇచ్చారు. తనకి తోడుగా రిషి ఉన్నాడు కాబట్టి అన్నీ నేర్పించేసి అతను తిరిగి ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. మొదట్లో ఇబ్బంది పడిన ఆ వాతావరణం, ఆ మనుషుల తీరు అన్నీ అలవాటు చేసుకుని శ్రీ నుంచి వేదాంశ నాయుడుగా మారాడు. కానీ తనలో మాత్రం జాలి, దయ లాంటివి ఏం లేదు. కానీ తన స్ట్రెస్ని తీర్చుకోవడానికి మాత్రం నైట్ అమ్మాయిలతో సెక్స్ చేస్తాడు. అది కూడా ఆ అమ్మాయికి ఇష్టమైతేనే. ఇష్టం లేని ఆడపిల్లని కన్నెత్తి కూడా చూడడు.
మెల్లగా తనకి ఎదురు వచ్చిన వాళ్ళని తొక్కుకుంటూ బిజినెస్ ప్రపంచంలోని అతి తక్కువ టైంలో ఒక కింగ్లా ఎదిగాడు వేద్ బాబు. శ్రీ ఆఫీస్లో రిషి చీన బతుకు, ఆక్స్ఫర్డ్లో మాస్టర్స్ చేసి వీడికి అసిస్టెంట్లా తయారయ్యాను, పోనీ రెస్పెక్ట్ అయినా దొరుకుతుందా అంటే అది కూడా లేదు చీ అనుకుని మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు వామ్మో ఈ ఫైల్ ఏడసొచ్చింది, వీడు వచ్చేసరికి ఆ ఫైల్ దొరకలేదు, నాకు మోడింది అనుకుని దాన్ని వెతికే పనిలో పడ్డాడు. ఆఫీస్ దగ్గరే ఉన్న ఒక luxurious resort. Hey Ved please stop it అని మూలుగుతుంది ఒక తెల్ల తోలు పాప. వేద్ ఓకే బేబీ అని చెప్పి తనకి దూరం జరిగి తన పక్కనే పడుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లేచి ఫ్రెష్ అయ్యి తన డ్రెస్ వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి నిట్టూర్చి అక్కడి నుంచి తను కూడా రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోయింది. శ్రీ ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్కి చేరుకున్నాడు. శ్రీ ఫేస్ చూసిన రిషికి ఒళ్ళు మండిపోయింది. రిషి, ఏరా నైట్ సరిపోవడం లేదా, పగలు కూడా మొదలు పెట్టావు అని అడిగాడు కోపంగా. శ్రీ ఇప్పుడు ఏమైందని అడిగాడు రెక్లెస్గా. రిషి నువ్వు చేస్తున్న పనేంటి, ఆ చెప్పురా మళ్ళీ ఏ అమ్మాయితో గడిపావు అని అడిగాడు కోపంగా. శ్రీ గీతరా అని చెప్పాడు కూల్గా. రిషి థూ బతుకు అనుకొని అక్కడి నుంచి తన క్యాబిన్ వైపు వెళ్తూ, బాబు శ్రీ ఈరోజు ఇంకొక గంటలో తమరికి మీటింగ్ ఉంది, సో వెళ్ళు ఫస్ట్ అని చెప్పి అక్కడి నుంచి తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు రిషి బాబు. శ్రీ కూడా అక్కడి నుంచి మళ్ళీ మీటింగ్ జరిగే ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఇక ఒక అరగంట తర్వాత పోలీస్ కమిషనర్ కాల్ చేశాడు రాకేష్కి. రాకేష్ చెప్పురా లొకేషన్ ట్రేస్ అయిందా అని అడిగాడు కంగారుగా. అతను హా రా అయింది అని చెప్పి నేత్ర ఉన్న లొకేషన్ చెప్పాడు. అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వకముందున్న లొకేషన్ అన్నమాట. వెంటనే ఆ లొకేషన్కి స్టార్ట్ అయ్యారు రాకేష్ అండ్ విక్కీ ఇద్దరూ కలిసి. నేత్ర మేనేజర్ గారు అదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని అడిగింది డౌట్గా. మేనేజర్ ఏం లేదు madam, Rakesh sir Anjali madam ఇక్కడికి వస్తామని చెప్పారు, అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పాడు. ఇంతలో వెనక నుంచి రాజీవ్ వచ్చి నేత్రకి క్లోరోఫామ్ ఇచ్చి తీసుకువెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళాక తనని అక్కడే పడేసి క్రూరంగా నవ్వుకున్నాడు. రాజీవ్, నేత్ర నీ వల్లే కదా నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నిన్నెందుకు వదిలిపెడతాను చెప్పు అనుకుని కామంతో తన దగ్గరికి చేరాడు. వెంటనే నేత్ర అక్కడి నుంచి లేచి రాజీవ్ని కొట్టేసి బయటికి పరుగు తీసింది. అసలు ఏం జరిగిందంటే నేత్ర క్లోరోఫామ్ పీల్చలేదు, జస్ట్ నటించింది. సో అవకాశం దొరకగానే పారిపోయింది. తనని తరుముతున్నారు మేనేజర్ అండ్ రాజీవ్లు. నేత్ర పరిగెడుతూ పరిగెడుతూ కొండ అంచుకి చేరిపోయింది. రాజీవ్ ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుంటావు అని తనని చేరే టైంకి అక్కడికి వచ్చిన శ్రీ ఫోర్స్గా కొట్టాడు రాజీవ్ని. అడ్డం వచ్చిన మేనేజర్ని కూడా ఫుల్ కోటింగ్ ఇచ్చాడు. ఇదంతా బొమ్మలా అక్కడే నిలబడి చూస్తుంది నేత్ర పాప. ఇంతలో రాజీవ్ కొండ అంచున ఉన్న నేత్రని తోసేశాడు.
అసలు శ్రీబాబుకి ఎలా తెలిసింది అంటే మీటింగ్ కోసం వెళ్తున్న శ్రీకి నేత్ర పరిగెత్తడం, రాజీవ్ మేనేజర్ తరమడంతో అటువైపు వెళ్తూ నేత్ర దగ్గరికి వచ్చాడు. నేత్ర వెళ్ళి సముద్రంలో పడిపోయింది. వెంటనే ఏం ఆలోచించకుండా ఆ సముద్రంలోకి దూకేశాడు శ్రీబాబు కూడా. విషయం కాంప్లికేట్ అవుతుందని అర్థమైన రాజీవ్ అక్కడి నుంచి మెల్లగా తప్పుకున్నాడు. అది ఎక్కువ లోతులేని ప్రదేశం కావడంతో నేత్ర ఈజీగా దొరికేసింది శ్రీబాబుకి. నేత్రని ఎత్తుకుని ఒడ్డుకి వచ్చి చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. నేత్ర ఫుల్గా వాటర్ మింగేయడంతో స్పృహలో లేదు. నేత్ర పొట్ట మీద ప్రెస్ చేసినా కూడా ఫుల్గా వాటర్ బయటికి రాలేదు. ఇంకా చేసేది లేక నే నేత్ర నోట్లో నోరు పెట్టి వాటర్ని బయటికి రప్పించేశాడు బాబు. మొత్తం వాటర్ బయటికి రాగానే నేత్ర స్పృహలోకి వస్తుంది అనగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీబాబు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.